Welcome to Prajaakshethram. Montha తుఫాను బీభత్సం నుంచి ఆంధ్రప్రదేశ్ ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది. ముందస్తు జాగ్రత్తలతో తుఫానును ఎదుర్కోవడంలో కూటమి ప్రభుత్వం ఆరోపణలకు అవకాశాలు లేకుండా సమన్వయంతో పనిచేసింది. తుఫానుల ద్వారా జరిగే నష్టాన్ని తగ్గించడంలో చంద్రబాబు గారి అనుభవం, పనితీరు అందరికీ తెలిసిందే. గతంలో తుఫాను ఏర్పడిన సందర్భాల్లో ముందస్తుగా జనరేటర్లను ఏర్పాటు చేసుకోలేకపోయిన ప్రభుత్వాలు ఈసారి సూక్ష్మ దృష్టితో ప్రజల ఇబ్బందులను చూసే పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వంలో అత్యంత కీలక శాఖల్లో ఉండడంతో ఆయన సూచనలతో తగిన ఏర్పాట్లు చేసుకుని సహాయ కార్యక్రమాలు వేగంగా చేయగలిగింది. దాదాపు అన్ని జిల్లాలను ప్రభావితం చేసిన మోందా తుఫానుతో ప్రాథమిక అంచనా ప్రకారం దాదాపు ఐదు వేల రెండు వందల కోట్ల నష్టం వాటిల్లినట్టు ప్రభుత్వం చెప్తుంది. పూర్తి నివేదిక వస్తే నష్టం అంచనా ఇంకో రెండు మూడు వేల కోట్లు పెరగొచ్చు. ఇప్పటికే ప్రాథమిక అంచనాలను కేంద్రానికి నివేదించిన కేంద్ర ప్రభుత్వం సాయం చేయడంలో ఇంకా ఆలోచిస్తున్నట్టే కనపడుతుంది. కూటమి ప్రభుత్వం ఏ మేరకు కేంద్రం నుంచి ఆర్థిక సహాయం పొందగలదో చూడాలి. ప్రజల ఆస్తి నష్టం, రోడ్లు, విద్యుత్ సరఫరా వ్యవస్థలో నష్టం, అన్నిటికీ మించి దాదాపు ఇరవై లక్షలకు పైగా రైతులు మోందా తుఫాను ద్వారా తీవ్రంగా నష్టపోయారు. తుఫాను బాధితులను అన్ని విధాలా ఆదుకుంటామని చెప్తున్న కూటమి ప్రభుత్వం రైతులకు ఏ మేరకు వరద నష్టపరిహారం ఇస్తుందో ఇంతవరకు చెప్పలేదు. తెలంగాణ ప్రభుత్వం ఎకరాకు పదివేల రూపాయల నష్టపరిహారం ఇస్తామని ప్రకటించినా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ఇంకా ఎలాంటి ప్రకటన చేయకపోవడంతో రైతులు ప్రభుత్వం నుంచి ప్రకటన కోసం ఎదురుచూస్తున్నారు. ప్రతిపక్షంగా వైసీపీ చేస్తున్న ప్రధాన ఆరోపణల్లో ఈ క్రాప్ నమోదు, పంట నష్ట అంచనాలు, ఇన్పుట్ సబ్సిడీ వంటివే ఎక్కువగా ఉన్నందున కూటమి ప్రభుత్వం నష్టపోయిన రైతులను గుర్తించడంలో, రైతులకు నష్టపరిహారం అందించడంలో ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా చర్యలు తీసుకోవాలి. తుఫానుతో నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆర్థికంగా ఆదుకోవడం ఎంత ముఖ్యమో రైతులు తదుపరి పంటకు పెట్టుబడికి వీలుగా వీలైనంత వేగంగా ప్రభుత్వ సహకారం అందించాలి.